నీ బిడ్డ కాడబడ్డది.
అయ్యో నువ్వల్ల యూత ఉన్నవే నాయత్త, అయ్యో బిడ్డను కిందేసినావే నాయత్త. అత్తమ్మా
ఓ అత్తమ్మ అంటే మాత్రం నీ బిడ్డ అక్కడ పడ్డది, నువ్వు ఇక్కడ పడ్డావు. ఎందుకు ఎడతాను? నీ కాళ్ళెక్క పడి చూడుతాను, కింది గుడ్డు మీద ఎత్తను, మీది గుడ్డు కింద ఎత్తను. అత్త నీకు ఏమైంది? ఆడిబిడ్డను చూసింది అత్త ఊడి లేచింది పాపాది. ఒక్కొక్క మాట మాట్లాడతాను కళ్ళు పొడా పొడిచే ఆ కోడలు ముఖం చూసింది ఆ తల్లి శాంతిమణి. కోడలా పాపాది వచ్చినవా బిడ్డ, నా గర్భాన ఒక్క బిడ్డన కన్నా పదకొండు రోజుల పొద్దు పెడతాను.
అయ్యో అత్తమ్మా
వ్యాలంతా రోగం వచ్చి నాకు ఎవరు కనిపించి రమ్మంటలే బిడ్డో, నా ప్రాణం పోతానే కాదు కోడలు. కోడలా పాపాదేవి, ఆ యములతోటి కొట్టారగంట అక్కడ పడకున్న బిడ్డ నా ప్రాణం పోకముందు కత్తిరికాడ మీ మామ ఉన్నాడు, నా కొడుకులు ఉన్నారు బిడ్డ.
అత్తమ్మా
నా కొడుకుల మామన దోరకత్తే వాళ్ళు వచ్చేదాకా జీవనం ఉంటే నా బిడ్డను తీసి నీ మామ చేతులు పెట్టి బిడ్డ నా ప్రాణాన్ని విడితే నా ప్రాణం పోతుందాకా చూడు యములు కనిపిస్తలే కోడలా, నా కోడలా పాపదేవా, కోడలా పాపదేవి, నా ప్రాణం పోతా ఉంది, ప్రాణము పోవంగం నేను ఒక మాట బిడ్డ.
నా ప్రాణం పోతా ఉంది, ప్రాణము ఒక మాట బిడ్డ,
ఓ బిడ్డ, చిన్నప్పుడు నీ అవ్వ ప్రాణం నీ అయ్య ప్రాణం పోతే నా అన్న బిడ్డ కాదు నా కన్నా బిడ్డని నిన్ను దొరకచ్చుకోని బిడ్డ, నా కుడిసని పాయం నా కొడుక్కి ఇచ్చి ఎడమసని పాయం నీకిచ్చి అది చేతులు పెట్టి మరి మొలక లెక్క ఇంతెత్తు బిడ్డను ఇంతెత్తు నా ఎత్తు చేసి మరి ఆ ఇంటికి ఇస్తే లంగో దొరుకునో దొంగే దొరుకునో తిరుగు పోతో తాగోతో లంగేస్తుంటోడు దొరుకుతుంది ఎవరి కిందికి ఇయ్యాలని నా కొడుకిచ్చి నిన్ను అటు మాత్రమే పెళ్లి చేసుకొని పెళ్లి చేయించిన ఆ ఇంటి కోడలు కానీ పేరు నిలబెట్టి నిన్ను ఇంటికి ఇల్లాలునో నేను వేసిన బిడ్డంగా అయ్యో నిన్ను దాదినట్టు ఆడి బిడ్డన బిడ్డంగా నువ్వు దాదుకోవా బిడ్డో,
ఇంటికి వెళ్ళాలనా నిన్ను చేసిన బిడ్డ, నిన్ను లాగినట్టు ఆడబిడ్డ బిడ్డ చదువుకోవా బిడ్డ,
నా ప్రాణం పోవంగా ఒక్క మాట ఈ ఆడి బిడ్డ కాదు నీ కడుపులో పుట్టిన కన్న బిడ్డనకో ఇరవ సీత కొట్ట గింగిలోట మాట అనకు, సాదుకుంటే పుణ్యం చంపుకుంటే పాపం బిడ్డ, అయ్యో నువ్వు తప్పని బిడ్డ,
నువ్వు బిడ్డ,
నా బిలుగా నా బిడ్డకు బలగాము ఇయ్య బలగం ఇవ్వాలన్నారు ఎవరు లేని దాన్ని నేను వేసిపోతా ఉన్నా.
నా బిడ్డ బలగాము బలగారున్నారు ఎవరు లేని అని చేసిపోతా ఉన్నా
ఇవాళకి పూలువాని ఇళ్ళల్లా పోసార ప్రాణం పోతే నలుగురు కొడుకుల పొత్తుల ఒక్క బిడ్డ గా బిడ్డ కనకవ్వ. ఆ తండ్రి ప్రాణం పోవంగా నలుగురు కోడళ్ళ దగ్గర పిలుచుకొని, ఓ కోడల తిరుపతవ్వ, కోడల నిర్మల, ఓ కోడల కళావతి, కోడల రేణుకవ్వ, మీ నలుగురు పొత్తుల మీకు ఒక్క ఆడి బిడ్డ బిడ్డ మీ ఆడి బిడ్డను బిడ్డో దూరం కొట్టా గుల్లవ్వ, దృష్టించి పెట్టా గుల్లి.
ఆడబిడ్డ బిడ్డ దూరం కొట్ట గుల్లవా
ఎన్నడన్నా కట్టం వచ్చిన రోజు అవ్వగారి ఇల్లని నా బిడ్డ ఆశపడి మీ ఇళ్ళ పొన్నత్తే ఎప్పుడొచ్చినా అవ్వ ఆడి బిడ్డని కాళ్లకు నీళ్ళిచ్చి కూర్చుండ పీటేసి మీరు కన్నా తల్లోల కడప నిండా మాట్లాడితే నాకు అవ్వ లేకున్నా అయ్య లేకున్నా మాట మాత్రం అది నిన్ను మరదళ్ళు నన్ను కడప నిండా మందరిచ్చి మాట్లాడిందని మనసు నిండు వేసుకోనా వెళ్ళిపోతుంది బిడ్డంగా.
మనసు వేసుకొని వెళ్ళిపోతుంది బిడ్డ.
డబ్బులు నా బిడ్డ మీ ఇళ్ళ పొన్నత్త మీరు మందలియ్యకుంటే నా అన్నలకే పాపం చేసినా వదిలకే దోషం చేసినా ఒక్కరు మందలియ్యపాయ ఒక్కరు మాట్లాడపాయ అవ్వగారిల్లని ఆశపడత్తే ఈ ఆడిదానికైనా అవ్వగారిల్లంటే దేవుని గుడి లాంటిది, ఒక్కరు మందలు ఇత్తలేరని వస్తున్నే గతిన బిడ్డ వస్తున్నే కూసుంది. ఓరి నాయనా పోసారు నీ ఇంటికత్తే నీ కొడుకు మాట్లాడబాయరే అయ్యా, నీ కోడళ్ళు వందలు ఇయ్యబాయరే అయ్యో, ఎవరిన్నా పన్నవన్నని అయ్యో బస్సల్లా కూసుంది నా బిడ్డ కనకవ్వ.
బజలా కూసుండి నా బిడ్డ కనకవ్వ అవ్వ పాట బిడ్డ అయ్య పాట బిడ్డ మచ్చల్లవాడు
అయ్యో అవ్వ పాట బిడ్డో, అయ్యో పాట బిడ్డంగా, అయ్యో బస్సల్లవాడో ఓ ఓరి నాయనా మీ కర్మ గంగ నిండరు అయ్యో నన్నే కర్ము కన్నవని నా బస్తన్న నా బిడ్డ నా పాట పాడుకుంటా నాయనా ఇక నా ఇంటికి నేను పోతున్నాను బిడ్డ, నా బిడ్డ పోతుంది బిడ్డో.
బిడ్డ నలుగురు కోడళ్ళ
నా నలుగురు కోడన్నా రంగం మేము గాడి బిడ్డ కాదవ్వా, మీ కన్న బిడ్డ లెక్కం.
ఆడబిడ్డ కన బిడ్డ లెక్క
తోడ పుట్టినాక ఎల్లల్లోనే ఒక్క తల్లి కడుపులో పుట్టకున్న ఒక్క తల్లి పిల్లలోనే మీరు కూడుండి బిడ్డ. ఒరి కొడకా రాజన్న, కొడకా నరసయ్య, ఒరి కొడకా ఓదన్నా, కొడకా వెంకన్న, నలుగురు పొత్తుల ఒక్క బిడ్డ ఆయన నెలకొక్క పండుగ, ఈ ఏడాదికి పన్నెండు పండుగలు. ఏ పండుగ రోజు వాడి దానికి అవ్వగారి ఇల్లు ఇది ఆలోచన నాకున్నా. పెద్దల కత్తిది పెద్దలు అమాస, బాలల కత్తది బతుకమ్మ పండుగ అన్నారు.
ఆ
బతుకమ్మ పండుగ రోజు బిడ్డ నలుగురు బిడ్డల తల్లైనా పొద్దుగాల లేచాడు చీపురు కట్టబట్టి వాకిట్ల కచ్చి వాకిళ్ళు ఉడువంగా పండుగ దగ్గరికి వస్తుంది. మా వేత్తందో తోలుకపోను, మా రకం అన్ననే తోలుతుందో మా తమ్ముణ్ణే తోలుతుందని అయ్యో అవ్వగారి తోమా నా బిడ్డ చూస్తాది, నా బిడ్డలో కచ్చో తీర పెట్టే కాడారా మీరు రైకనన్నా పెట్టో అంతకెళ్ళకపోతే మీరు వంగి కాళ్ళు మొక్కి సాగదోలన్నీ కొడకంగా దబ్బల కోపం వచ్చి ఏదన్నా తిట్టు మాటే కొట్టు మాటే అంటే ఆడదానికి కొన్నోడు కొట్టి కొడితే కేసిన ఆడదానికి కోపం అనిపించేది.
నా బిడ్డలు బిడ్డలు కచ్చో పెట్టే కాడ దగ్గరన్న పెట్టు అంత తెల్లకపోతే సంగీతాల్లో మధ్య సాగదోరణి కొడుక
కన్నోడు తోడ పుట్టినోడు ఒక్క మాట అంటే ఈ బతుకు పాడోడ బతికెందుకు బయలుపడి సత్యంత రేసో అనిపిస్తుంది రాయి. మీరు మాటగా నాకుండా కాదు కొండిన కొడక
ఆడారకుంటా సాదుకుంటే కొడుక.
ఓ కోడలా బాబా దేవి ఇలాకి తండ్రి పోసాలు ప్రాణం పోతే ఒక్క బిడ్డను నలుగురు మంది నెల్ల చేతులు పెట్టి తండ్రి ప్రాణం విడిచింది.
అత్తమ్మ.
అత్త నా బిడ్డని ఒక్కదాని చేతులు పెడతన్నా నా ప్రాణం ఓ ముందు బిడ్డో కత్తిరికాడ మీ మామ డాల్లాయుడున్నాడే అవ్వ. అయ్యో మామనులు కతే
కట్టే
మామ తినాక నా తిమరా ఉంటే బిడ్డ మీ మామ తినక మీ మామ చేతుల బిడ్డలు పెట్టి నా కడుపులో సో ఎల్ల పోతే ఆఖరి చూపు చూసినా నా ప్రాణం తెలిపోయి మామను దొరకరా పోయి బిడ్డ.
అయ్యో అత్తమ్మ, నువ్వెందుకు బాధపడుతున్నావు అత్తమ్మ? మన మామ వచ్చినాక పదివేలు పెట్టని ప్రాణం బాగు చేసుకున్నామని. మా రామ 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 అమ్మ తలమోదుకుంటునైనా రామ రామ. అయ్యో సాధుకుంటున్నమ్మా రామ రామ. అయ్యో వల్ల వల్ల ఎట్టుకుంటా రామ రామ.
కత్తిరి వేడి గురికెత్త ఉన్నదే అమ్మా మాయమ్మ. అచ్చే కోడలు డాలని కళ్ళదు తేడా కోడలా పాపదేవి కోడలా పాపదేవి కోడలా పాపవా ఎగబోసుకుంటే ఉరికేస్తాను. ఏం జరిగింది కోడలంటే మా మాట అల్లైడా ఇంటికాడ మా అత్త శాంతమైన దేవికి బేరంత రోగం వచ్చింది, పిరికిల్లి బిగబడి పనులు గడిచింది. ఏ దేని చూస్తాను ఎలిగండ్ల పడ్డయో మా మాట అల్లైడా మా అత్త ప్రాణం పోకముందు నువ్వు వచ్చి నీతోటి ఏ మాట చెప్పొద్దా రావే మామంటే కానాడు డాలైనాడు కొడుక రామనుడు కొడుక భీమనాయుడా ఇంటికాడ మీ తల్లి బతికట్లేడు రాండ్రా కొడుకు రారా ఇద్దరు కొడుకులు తీసుకొని అమ్మా రామ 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 భవనాల వేడి గురికి ఏంది డాలైనా ఉరుకుతానంటే ఇంటికాడ నా భార్య శాంతమణి దేవికి పేరంత రోగం వచ్చినాడు అన్నాడు.
అమ్మ రాజుని కాదు ఊళ్ళ మంది వత్తరమ్మ రారా ధన ధన భవన ఏ రోజు డానాయుడు అతమడిపోయిన భార్యను చూసిండు. ఇక గిల గిల ఉరికి మధ్య డానాయుడు ఒరిగినాడు ఒరిగినాడా అయ్య బాబా నాయ బాబా నా భార్య ఓ బాబా శాంతి వాణి శాంతి వాణి బిడ్డలు బిడ్డలు వాణి ఓ బామా నువ్వు కొల్లారు పనులు కట్టి ఓ బామా కోటి దేవతల పూజలు చేసి ఒక బిడ్డను కంటివా. ఆనాడు నా మాట లేదు బిడ్డలు వద్దాని బామా ఓ బామా నేను సాటి మొర పెట్టినానే ఓ బామా నువ్వు నా మాట వినపోతి ఓ బామా ఇక ఈ పోరి పుట్టకున్నా ఓ బామా నీకు బేలంత రోగం వల్ల రాపోవు నీ ప్రాణము ఒక పోవు ఓ బామా ఈ పోరి పుట్టింది నీకు బేలంత రోగం వచ్చింది ఈ పోరి పుట్టపోతే నీకు రోగమే రాకపోవు. దాని చూసిన మా బిడ్డ ముఖం చూడలేదు భార్య మీద పడి బాబా ఈ పోరి పుట్టింది నీకు బేలంత రోగం వచ్చింది ఈ పోరి పుట్టపోతే నీకు బేలంత రోగం రాకపోవన్నాడు. భార్య కంటే లేచేంత దూరం జరిగి కూర్చున్నట్టు అల్లాయి. ఈ పోరి పుట్టింది నా భార్యకు రోగం వచ్చింది ఈ పోరే పుట్టపోతే నా భార్యకు బేలంత రోగం రాకపో అని అంత దూరం జరిగి కూర్చుంటే బెల్లంగా వచ్చిన రౌతైన అల్లాయి. కానాడు రామనాయుడు భీమనాయుడు తల్లి దగ్గరికి వచ్చాడు. అవ్వా శాంతిమణి, అవ్వా శాంతిమణి, అవ్వా నీకు రోగం వచ్చి నీ ప్రాణం వెళ్ళిపోతే మా చెల్లి ఎట్లా బతకాలమ్మో? నాంగవ్వరా వేగవ్వా అవ్వరా వేగవ్వా నా తల్లి శాంతి బాని ఆడవిల్లకవ్వా అవ్వ ఉండవాలే అవ్వ ఉన్నానాలే అన్నారవ్వా అవ్వ లేకపోతే బువ్వ కరువేంగవ్వా, పాలు ఉన్నానాలు పాశమన్నారవ్వా, పాలు లేకపోతే ఇక పాశం కరువేంగవ్వా, నీ కళ్ళల్లా ఎవరు యములు కనబడితే యములతోటి మాట నువ్వు ఒక మాట చెప్పు. అయ్యా ఎవరారా, పదకొండు రోజులు నా బిడ్డ విడిచిపెట్టి మీతోటి నేను వస్తే నా బిడ్డ బతకది, పొద్దుకు ఏడు సార్లు చనిపోయే పట్టే బిడ్డ, నీ వంతు సావుకో నేను పోతానవ్వా, యా యములతోటి అవ్వా నేను వెళ్ళిపోతే ఆ నువ్వు బతికి ఉంటే మా చెల్లెలు చదువుకుంటావా, ఆ యములతోటి అవ్వా నువ్వు ఒక మాట చెప్పు. యా అయ్యా యములారా నా వంతు సావుకో, నా కొడుకునిస్తానని ఆ ఒక మాట అవ్వా నువ్వు మాట చెప్పాలేవా, నేను యములతోటి పోతే నువ్వు చిన్న చదువుకుంటావు, నా తల్లి సాటి మాని.
అప్పటి వరకు ఆ తల్లి శాంతి మన దేవికి అన్ని జీవనాలు వేయినాయి. ఒక్క ఆత్మజీవి మిగులుతాను. ఇద్దరు కొడుకులు తల్లి చుట్టూ చిల్కల గుంపుల పిల్లి కూనలు తిరుగుతుంటే కొడుకుల మాట తల్లి చెవుల దనవడి కళ్ళు పొడగొడిచి ఇద్దరు కొడుకుల ముఖం చూసింది. కొడుకా రామనాయుడ, కొడుకా భీమనాయుడ, నా ప్రాణం పోతుంది బిడ్డ, నా వంతు సావకవ్వా నేను పోతనే అంటుంది.
అమ్మా
కొడుకైతే నీ వంతు కత్తిన సావు కాదు బిడ్డ, నా వంతు కత్తిన సావు. ఎవరంతు కత్తిన గండానికి వాళ్ళే పోతారు, వంతు కత్తిన గండం గంతేసిన తప్పది బిడ్డ. నా ప్రాణం ఒక్కొక్క మాట మీకు తోడబుట్టిన సెల్లుండాలని పొల్లారు మళ్ళీ కట్టి మీ అయ్య వద్దు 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 అని కోటి దేవతల పూవేసి ఒక్క బిడ్డను అన్న కొడక పదకొండు రోజుల పసివిల్ల పొత్తి గుడ్డల రక్తం గుడ్డు తొట్టగట్టెల జోగల పేరు పెట్టి పేయి కంగి తొడగలే.
అమ్మా
నా ప్రాణం పోంగ మీ చెల్లెని చేతులు పెడతాను.
అమ్మా
చెల్లె కాదు కొడుకని కన్న బిడ్డ అనుకో, ఆడవిల్ల నాగం చేయకుండి బిడ్డ. ఏ రామ రాఘవ రామ రామో, ఏ రామ రాఘవ రామ రామో, మీ చెల్లె పైన ఉర కొడుకో, చెల్లె కాదు కన్న కొడక, నువ్వు కన్న బిడ్డ లెక్క కొడుకో, నీ చెల్లెన్నదా అన్ని కొడక, నీ ఎడమ చేత కొట్ట గుల్లో మీరు ఎంగిల్లోట మాటలంటే ఇక చెట్టు కెడుతుంది చెల్లె కొడక, ఇక గుట్ట కెడుతుంది చెల్లె కొడుకో.
అమ్మ రామ
నాకు ఇద్దరు కొడుకులు ఉన్నాక నాకు ఎనక మళ్ళీ ఎడద బిడ్డో, నాకు ఆడపిల్ల లేదు అనా నేను ఒక్క బిడ్డనే అన్న కొడక, అయ్యో కాడంగా పాడంగా బిడ్డో కళ్ళ చూడపోతి కొడుకో, నా బిడ్డ మీది ప్రేమ నాకో నాకు ప్రేమలల్లా తీరలేవో కొడక నీ కళ్ళు మొక్కుతా ఇయ్యా చెల్లెరాగం చెయ్యకుండా ఆడపిల్ల లేని ఇల్లు వడగ దోషం, కూరాడు లేని ఇల్లు కూసుండ దోషం. నా కొడుకుల పుత్ర బిడ్డ కావాలని ఈ బిడ్డల కన్న కొడక మీకొక్క చెల్లుంటే కొడుకో యా ఏడాదికొక్క రోజయ్యా, ఈ ఏడాదికొక్క రోజయ్యో యా రాకిట్ల పండుగ అతే ఈ ఏడాదికొక్క రోజు రాకిట్ల పండుగ అత్తే మీ చెల్లె చేతులు ఐదు కొత్తలు లేకుంటే ఓ బట్టేల కైకిలు పోయి పది రూపాయలు సంపాదించుకొని దుకాణంలో కురికి రాకీలు కొనుక్కొని మీ ఇంట్లోకి వచ్చి ఈ ఆ కూరాడకుండా కాడయ్యో ఈ మిమ్ముల కూర్చుంటా పెట్టో నీ నొచ్చి కల్లా బొట్టు పెట్టి నీ చేతికి రాకి కడుతుంది చెల్లే. అయ్యా అది ఎట్లా ఓ వంక కొడకా, అయ్యో ఐదేళ్ళకొక్క రోజు అయ్యో ఇయ్యా చక్కెర కొడుకుల పండుగ చెల్లె చేతులు ఐదు పైసలు లేకుంటే మీ బారో పట్టెలు మీద ఉంచి వంద రూపాయలు కొని దుకాణంలో కుడికి కుడుకలు కొనుక్కొని మీ ఇంటికి వచ్చి కొడక మీ చేతుల కుడుకలు పోసి నోట పంచదార పోసి నోటి తీపి చేస్తుంది చెల్లె. అయ్యో అది ఎట్టబో అంగ కొడుకో, నేను కట్టిన ఇల్లు వాస్తు తప్పిన రోజు నువ్వు కొత్తగా ఇల్లు కట్టుకుంటే కడప పెట్టుకున్న రోజు నీ కాడి బిడ్డ అక్కరం ఆడపిల్లలు లేకుంటే చిన్నైన బిడ్డింటికో పెద్దనైనా బిడ్డింటికో పోయి రావే చెల్లంటే వత్త పో అన్న అంటది. వచ్చే తెలియదు రాదు తెలియదు. తోడబుట్టిన చెల్ల ఉంటే నీ ఇంటి గురికి వచ్చి కొడకా నీ గడప కడిగి ఇరదెల్లే అయ్యా గడపకైదు బొట్టు పెట్టో అయ్యా మంగళార్తి వట్టి తెల్లే అయ్యా ముందల్ల నడతాయి కొడగా అయ్యా నూరాడి తొల కొట్ట తెల్లే అయ్యా కుదిరింటి గాని బిడ్డయ్యా అయ్యో మీ చెల్లె పైన మొరకొడుకో అయ్యా తాలి పేర్లు చేసిన తర్వాత మీ చెల్లె పెళ్లి చేసిన నాడు
బాబా మీరు ఎవరి పెళ్లి చేస్తారు? పెద్ద పైచన్లు మీరు ఎవరి పెళ్లి పెళ్లి చేస్తారావా?
వరి నాయనా మీ చెల్లెకైనా సంసారం చూసి
ఊరికే గుయ్య గుయ్య పెడతారు మీరే నలుగురు మంచిగా.
అయినా సంసారం చూసి అత్తగారింటికి సాగదుడు. అయినా సంసారం వచ్చి అత్తగారింటి వేరే బిడ్డ మళ్ళీ తిరిగి అమ్మగారింటికి ఎదురు చూడకుండా అయ్యా గొప్ప సంసారం పూజో
మీకు ఇప్పుడు ఏర్పడతాను ఇదిగో
అయ్యా చెల్ల పెళ్లి చేసి కొడక మీ చెల్లెడు దాగా లోనలేరా. మాట వెనక మాట మాట వెనక మాట చెప్పుకుంటా బిడ్డ ముఖం చూసి నీ ఇద్దరు కొడుకుల ముఖం చూసి యా కొడుకుల కాళ్ళ మీదవ్వా అయ్యా తల కూడా మంచింది తల్లా కొడుకుల కాళ్ళ మీద విలవిల ప్రాణాలు ఇడిచినమ్మా.
అమ్మా శాంతిమణి, అవ్వా శాంతిమణి, రోగవతులు చచ్చిపోతారా? రోగవతులు అన్నారు దత్తన్నా. అవ్వా నీ కొడుకులు లేవా? నీ ప్రాణాన్ని మేము బాగు చేసుకోము. అవ్వా నువ్వు తల్లివే, మా కాళ్ళు మొక్కకే. అవ్వా ఇద్దరు కొడుకులు గదవ కింద చెయ్యి లావిడ చూస్తే తల్లి ప్రాణం వెళ్ళిపోయిందిరా. అయ్యో నాయనా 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 డాలైనా నాయనా మా అవ్వ ప్రాణం పోయిందిరా నాయనో నాయనా డాలైనా మా అవ్వ ప్రాణం పోయిందో అన్నాడు. అంటే దానినాడు ఒక్కటంటలేడు రెండంటలేడు, బెల్లం వచ్చా రవుతాయిండు. కొడుకులారా మీ అవ్వ ప్రాణం పోతుందిరా, మీరు ధీర జడకుండ్రి, ధైర్యం జడకుండ్రి. కొడుకులారా మీరు ధీర జడకుండ్రి, ధైర్యం జడకుండ్రి. నేను పాపం లేనా బిడ్డ, నేను తండ్రిని లేనారా అని కొడుకుల దగ్గర ఒక్క మాట ధీర చెప్తాడు, ధైర్యం చెప్తాడు. ఒకటి అట్లేడు రెండు అంటలేడు, బెల్లం కొట్టే రవుతాడు డాల్నాయుడు. అయ్యో శాంతిమణిదేవి శాంతిమణిదేవి ప్రాణం ఏందని వచ్చేవారు అనుకుంటే ఊళ్ళో జనవరికి అయ్యా రామనాయుడా భీమనాయుడా, మీ తండ్రి డాల్నాయుడు మీ తల్లి ప్రాణం పోతే ఒక్కడంటలేడు రెండంటలేడు, బెల్లం కొట్టారు అవుతాయి.
అయ్యా
మరి మీ చుట్టాలు బలగా బాంధుతుంటే చెప్పు, మేము సాగు మతలా పంపుతామయ్యా అన్నారు. అంటే పెద్దవాడు రామనాయుడు అన్నాడు, అయ్యా మాకు చుట్టాలంటే ఎక్కువ ఎవరు లేరు, మా తండ్రితో పుట్టింది మా మేనత్త డాలవ్వ, మా మేనత్తది కోటగిరి నగరం.
అరే అయ్యా
మావ బతుకున్నప్పుడు మా మేనత్తను ఒక్కగానొక్క ఆడిబిడ్డ అని, మా అవ్వ ఒక్కగానొక్క ఆడిబిడ్డ అని పండుగ నాడు మా మేనత్తను తీసుకొచ్చి మా మేనత్త మా ఇంటికి వచ్చినప్పుడు వదిలే శాంతిమతి దేవి నాకు ఈ చీర కొను వదినంటే అగో మా కంటికి నచ్చిన చీర కొన్నది మా అవ్వ, ఒక్కగానొక్క ఆడిబిడ్డ అని.
అరే అరే
వదిలే శాంతిమతి దేవి నాకు ఈ సొమ్ము చేయించమంటే నా ఆడిబిడ్డ కంటే ఎక్కువ నాకెవ్వరు అని కోరుకున్న సొమ్ము ఏంటి మా మేనత్త మెడలేసి. మా మేనత్త అంటే మా అవ్వకు ప్రేమ, మా అవ్వ అంటే మా మేనత్తకు ప్రేమ, అంత మంచి మా మేనత్త.
అరే
మా మేనత్త రావాల, మా అవ్వ ముఖం చూడాలి, అప్పుడు మేము దానం చేస్తాము, అంతవరకు దాకా మేము అవ్వలు దానం చెయ్యము. అయ్యరా మేనత్త రావాలే, మా అవ్వ ముఖం చూడక అప్పుడు దానం చేస్తాం, అంతవరకు దానం చెయ్యము అన్నారు.
అరే
అయ్యో మీ మేనత్త నాకు అంత ప్రేమ. సరే బిడ్డ మీ మేనత్త మతలబు చేస్తాం, కోటగిరి నగరం పోయి మీ మేనత్త మతలబు చేస్తాం బిడ్డ, దగ్గర నుండి తీసుకొస్తామన్నారు. కానాడు వాళ్ళు బయట చూడవమ్మా. అరే అడుగుల రాజుగా
ఏంద్రా మొగుల్లో కొవ్వురా,
మంచిగా మన వ్యవహారం నాదే.
నీదే వీక్నెస్ అయింది.